Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. సంతృప్తి నీ మందిరమున గలదు, సంతృప్తి నీ మందిరమున గలదు, అందానంద ప్రవాహంబు మెరిసింది, అందానంద ప్రవాహంబు మెరిసింది, వింతైన జీవపు యూటందు కలదు, వింతైన జీవపు ఊటందు కలదు, ఎంతైనా మా పూజార్హుండా నీవే, ఎంతైనా మా పూజార్హుండా నీవే, మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిమాకెప్పుడు నీతోనే స్నేహము, మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిమాకెప్పుడు నీతోనే స్నేహము. ఈ దిన వాక్యము చదువుకుందాము. పదహారవ కీర్తన తొమ్మిదవ వచనం. నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభువు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది దావీదు వ్రాసిన కీర్తన. కీర్తనకారుడు తనని సురక్షితముగా ఉంచమని, మరి ముఖ్యంగా మరణ భయం నుండి తొలగించమని కాపుదల కోసం చేసినటువంటి ప్రార్థన. దీనిని నమ్మిక ప్రార్థన అని కూడా అంటారు. దేవుని మీద ఆధారపడి భక్తుడు ఉన్నాడు. అంటున్నాడు, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమైనది ఏమీ లేదని చెబుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిని అది మనోహరమైనదిగా అభివర్ణిస్తూ ఉన్నాడు.
దేవుడు తన కుడి ప్రక్కనే ఉన్నాడని ధీమాగా ఉన్నాడు. కనుకనే ఆయన ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, తన హృదయము సంతోషిస్తున్నదని, తన ఆత్మ హర్షిస్తున్నదని, తాను క్షేమంగా ఉన్నానని సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా దావీదు భక్తుని వలనే ఆయన కాపుదల కింద ఉండాలి. ఆయన మీద సంపూర్ణమైన నమ్మకం కలిగి ఉండాలి. ఆయన సన్నిధిని నిత్యం మనం ప్రేమించాలి. ఆయన మందిరం మనకు మనోహరమైనదిగా ఉండాలి. అలాంటప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని సురక్షితంగా ఉంచుతాడు, మరణ భయాలను తీసివేస్తాడు, క్షేమాన్నిస్తాడు. తన దూతల్ని మనకు కావలిగా ఉంచి మనతో ఎల్లప్పుడూ ఆయన యొక్క ప్రసన్నత, ప్రత్యక్షత ఉంచి కాపాడుతూ ఉంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నది. మనం కూడా దావీదు భక్తుని వలనే సాక్ష్యం చెప్పగలమా? మనం దేవుని యందు ఆనందిస్తున్నామా? దావీదు లాంటి భక్తిభావం మనకున్నదా? ఉంటే చాలా సంతోషం. నిత్యము ఆయనతో మనం గడిపేటువంటి భాగ్యం మనకు మాత్రమే ఉన్నది. ఎవరికి లేని ధన్యత, ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. నిత్యం ఆయనతో సహవాసం చేసేటువంటి ఒక ఆత్మీయ ధన్యత దేవుడు మనకిచ్చాడు. గనుక మనము నిత్యము దావీదు వలనే దేవుని సన్నిధిని కోరుకుందాం. ఆయన సన్నిధి మనకు మనోహరమని భావించి ఆయనపై పూర్తి విశ్వాసం కలిగిన వారమై ఈ లోకంలో సాగిపోతూ ఉందాం. దేవుడి మాటలు దీవించి మనల్ని ఆశీర్వదించి ఆయన కొరకు వాడుకొనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ దినమంతా ప్రభువా నీ కృపలో భద్రపరిచి రాత్రి చక్కని నిద్రనిచ్చి మరి ఒక వేకువజాము మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. ఈ దినమంతా నీవు మమ్మల్ని కాపాడండి తండ్రి. నీ క్షేమాన్ని మాకు ఇవ్వండి. నీవు మా ప్రక్కనే ఉండండి. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రభువా మీరు మాతో రండి. నీ నామ మహిమార్థమై ఈ లోకంలో ఈ దినమంతా మేము జీవించడానికి సహాయపడుమని ప్రభువా, మా జీవితాలు అనేకులకు సాక్ష్యాలుగా ఉండడానికి సహాయపడుమని, దావీదు వలనే మేము కూడా ప్రభువా నీ మీద సంపూర్ణమైన నమ్మకం కలిగి నీ మందిరాన్ని ప్రేమించి ప్రభా మేము ఈ లోకంలో సాగిపోవడానికి కృప దయచేయమని, మా దిన అవసరతలన్నీ తీర్చి మాకు కావలసిన ఆహారం ఇచ్చి మమ్మల్ని పోషించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.